హాయ్ అండి. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేపించాలి అనుకున్నప్పుడు నాకు చాలా సందేహాలు వచ్చాయి. ఆ సందేహాలకు సమాధానాలు నాకప్పుడు దొరకలేదు. అందుకోసమే నాకు కలిగిన సందేహాలన్నిటినీ ఈ వీడియోలో తెలియజేశాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెల్లవారుజామున 3 గంటలకు నిద్రలేచి అందరం ఒక్కొక్కరిగా ఫ్రెష్ అప్ అయ్యి తలకు స్నానాలు చేసుకొని సాంప్రదాయ వస్త్రాలు ధరించి మేము రెడీ అయ్యాము అనుకున్న తర్వాత మా పిల్లలను నిద్రలేపాము. వారికి కూడా తల స్నానాలు చేపించి మావాడు ఫస్ట్ టైం పంచ కట్టుకున్నాడు. పంచలో మావాడు చాలా ముద్దుగా ఉన్నాడండి. మా పిల్లలు రెడీ అయ్యే గ్యాప్లో మా శ్రీవారు వ్రతం చేపించుకోవడానికి అవసరమైన టికెట్స్ తీసుకొని వస్తానని వెళ్ళారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేపించుకోవడానికి 4 రకాల టికెట్స్ ఇస్తున్నారు. 300 రూపాయలు, 1000 రూపాయలు, 1500 రూపాయలు, ఇంకా 2000 రూపాయలు. ఇలా వ్రతం సంబంధించిన టికెట్స్ ఇస్తున్నారు. ఇందులో 2000 రూపాయల టికెట్ తీసుకున్న వారికి ఏసీ రూమ్లో పూజారులు వ్రతం చేపిస్తున్నారు. 1500 రూపాయల టికెట్ అయితే ధ్వజస్తంభం ఎదురుగా స్వామివారి వ్రతం చేపిస్తున్నారు. 1000 రూపాయల టికెట్ తీసుకున్న వారికి పైన ఒక హాల్లో వ్రతం చేపిస్తున్నారు. ఈ 3 టికెట్స్ తీసుకున్న వారికి వ్రతం చేసేటప్పుడు ప్రతి జంటకు ఒక స్వామివారు వచ్చి మనకు వ్రతం చేపించడం జరుగుతుంది. ఇక 300 రూపాయల టికెట్ తీసుకున్న వారికి సామూహికంగా స్వామివారు మైక్లో చెబుతూ ఉంటే మనం వారు చెప్పినట్టు పూజలు చేసుకోవాలి. మేము అయితే 1500 రూపాయల టికెట్ తీసుకున్నామండి. నాకు ఈ 1500 రూపాయల వ్రతమే బాగా నచ్చింది. ఎందుకంటే ధ్వజస్తంభం ఎదురుగా కూర్చొని చేసేటప్పుడు సాక్షాత్తు స్వామివారి ముందరే చేసినట్టు అనిపించింది. మా వారు టికెట్స్ తీసుకొని రూముకు వచ్చారు. ఇక మా విషయానికి వస్తే మేము మా పిల్లలు నడుచుకుంటూ వస్తూ ఉంటే అంతలోనే స్వామివారిని తెల్లవారుజామున ఊరేగిస్తూ వస్తున్నారు. మేము ఆగి స్వామివారిని నమస్కరిస్తూ ఉండగా అందులో ఒక పూజారి మా ఇద్దరి పిల్లలను తీసుకొని తనతో పాటు మాటలు చెబుతూ నడిపించుకుంటూ తీసుకొని వెళ్తూ ఉంటే నా మనసుకి ఒక చిన్న ఇమాజిన్ చేసుకున్నాను. ఆ సత్యనారాయణ స్వామి ఇలా వాళ్ళని నడిపించుకొని వెళ్తున్నాడేమో అనిపించిందండి. నా ఊహ కాస్త ఎక్కువగా ఉన్నా నా మనసులో నాకు అనిపించిన విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇక లోపల వ్రతం విషయానికి వస్తే మాకు కేటాయించిన స్థలంలో వచ్చి వ్రతం జరిగే ఒక చోట కూర్చున్నాము.
మనం అన్నవరంలో వ్రతం చేయాలనుకున్నప్పుడు బయట నుండి 6 కొబ్బరికాయలు, ఒక డజన్ అరటిపళ్ళు, కొన్ని పూలు మాత్రమే మనతో పాటు తీసుకొని వెళ్ళాలి. మిగిలినవన్నీ మనం టికెట్ తీసుకుంటాము కాబట్టి అన్నీ ఆ టికెట్లోకే మనకి అక్కడ ఉన్న పూజారులే ఇస్తారు. ఇలా ఇవ్వడం వలన అవి మర్చిపోయాము, ఇవి మర్చిపోయాము అనే హడావిడి అస్సలు ఉండదండి. మనం తీసుకొని రావాల్సిన టెంకాయలు, పూలు, పండ్లు కూడా గుడి ప్రాంగణంలోనే అమ్ముతారు. వాటిని అక్కడే కొనుక్కొని అలాగే వెళ్ళవచ్చు. వ్రతం స్టార్ట్ అయినప్పుడు మనకంటూ ఒక ప్రత్యేక పూజారి, అంటే ఒక్కొక్క జంటకు ఒక్కొక్క పూజారి వచ్చి మన చేత 30 మినిట్స్ వ్రతం చేపిస్తారు. తరువాత ఒక గంట సేపు స్వామివారికి సంబంధించిన కథలు నిదానంగా వివరంగా మనకు మైక్లో చెబుతారు. ఇలా కథలన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదం మనకు విస్తరాకులో ఇస్తారు. ఇలా నేతిలో చేసిన అన్నవరం ప్రసాదం ఎంత రుచిగా ఉంటుందో. నేను ఒక్కదాన్నే మొత్తం తినలేదండి. స్వామివారి ప్రసాదం 10 మందికి పంచితేనే వ్రతం చేసిన దానికంటే పుణ్యమట. అందుకే నాకు తెలిసిన వారికి చాలా మందికి స్వామివారి ప్రసాదం అందేటట్లు చేశాను. ఇలా వ్రతం అయిన తర్వాత గుడి బయటికి రాగానే గోశాలలో గోవులకు కొద్దిగా ఆహారం మన చేతులతో తినిపించే అవకాశం ఉంది. కాస్త ఆవులకు ఫీడ్ చేసి మా పిల్లలతో కూడా ఆహారం పెట్టించాము. గోశాల పక్కనే ఒక పెద్ద మర్రి చెట్టు ఉందండి. ఆ చెట్టు కింద గణపతి స్వామి, ఆంజనేయ స్వామి ఇలా చాలా రకాల దేవుని ప్రతిమలు ఉన్నాయి. నేను ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా 365 ఒత్తులు నా చేతులతో తయారు చేసుకొని వాటిని ఆవు నెయ్యిలో ఉంచి తీసుకొని వెళ్తాను. ఎందుకంటే మనం అక్కడ ఆ ఒత్తులను వెలిగించడం వలన సంవత్సరం రోజులు అక్కడ మనం దీపం పెట్టినట్లని నా నమ్మకం. ఇలా అన్నవరం వెళ్ళినా నేను 365 ఒత్తులైతే తీసుకొని వెళ్ళాను. ఇలా చేసిన ఒత్తులను గణపతి స్వామి ముందు ఉంచి వెలిగించాను. ఒకవేళ ఇలా మీరు కూడా ఇక్కడ ఒత్తులు వెలిగించాలనుకుంటే పక్కనే ఉన్న షాప్లో ఒత్తులు అమ్ముతున్నారండి. చాలామంది అక్కడే కొనుక్కొని కూడా వెలిగిస్తున్నారు. నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ టికెట్స్ ఎర్లీ మార్నింగ్ 4:30 నుండి ఇస్తారు. 5 గంటల స్లాట్లో మా వ్రతం బుక్ చేయడం జరిగింది. నేను మొదటి నుండి స్వామివారి వ్రతం తెల్లవారుజామునే చేపించాలని అనుకున్నాను. అలాగే ఆ దేవుని కృప వలన ఆ రోజులోని ఫస్ట్ వ్రతం చేపించాను. ఇలా ఒక రోజులో మార్నింగ్ నుండి కంటిన్యూగా వ్రతాలు చేస్తూ ఉంటారు. వ్రతం పూర్తి అవ్వడానికి 1.5 అవర్ పడుతుంది. ప్రతి 2 గంటలకు ఒకసారి వ్రతాలు కంటిన్యూగా చేస్తూనే ఉంటారు.
కాస్త కింద వైపు షాపింగ్ మాల్స్ ఉంటే షాపింగ్ చేద్దామని వెళ్ళాము. ఈ మధ్య కాలంలో ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తే అక్కడ ఆ స్వామివారి పటం తెచ్చుకొని ఇంట్లో దేవుని మందిరంలో పెట్టుకుని పూజలు చేస్తానండి. అలా సత్యనారాయణ స్వామి వారి పటాన్ని కూడా ఒకటి తీసుకున్నాను. కానీయండి, టైం అవుతుంది, మీరు ఇక్కడే ఉంటే ట్రైన్ మిస్ అవుతుంది, ఇలా అనేవాళ్ళు ప్రతి గ్రూప్లో ఎవరో ఒకరు ఉండనే ఉంటారు. అలా మా గ్రూప్లో మా శ్రీవారు. మా ఆయన బాధ ఏమిటంటే విజయవాడకు వెళ్ళే ట్రైన్ ఎక్కడ మిస్ అవుతుందో అని మమ్మల్ని ఒక్కటే తొందర పెట్టాడు. అయినా మమ్మల్ని ఇలా తొందర పెట్టకపోతే ఈ రోజు ట్రైన్ కాకుండా నెక్స్ట్ డే ట్రైన్ క్యాచ్ చేస్తామేమో కదా. షాపింగ్ పూర్తి చేసుకుని రూముకు వచ్చాము. రూమ్కు వచ్చి రూమ్కి సబ్మిట్ చేసి త్వర త్వరగా రైల్వే స్టేషన్కి వెళ్ళాము. నెక్స్ట్ మేము మా ట్రిప్లో ఎక్కడికి వెళ్ళామో తెలుసుకోవాలంటే please subscribe. Thank you for watching.